2026లో ఎప్పటికైనా సరే మనం గోచారం చూడాలి అంటే 4 గ్రహాలు, మేజర్ గ్రహాలు గోచారమే ఫస్ట్ చూస్తాము. ఒకటి శని, తర్వాత గురు, రాహు, కేతువులు. ఎందుకంటే ఒక్క రాశిలో ఉండే గ్రహాలు చాలా రోజులు ఉండే గ్రహాలు ఇవి నాలుగే. సో మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే శని గ్రహం. ఫస్ట్ స్టార్టింగ్ ఎప్పుడైనా శని గ్రహం గురించి మాట్లాడతాము. సో శని ఏమో మనకి మీన రాశిలో ఉన్నారు. ఆయన రిట్రోగ్రేషన్ వెళ్తున్నారు, మళ్ళీ డైరెక్ట్ అవుతున్నారు అనమాట. ఈ సంవత్సరం అంతా ఇందులోనే ఉంటున్నారు, అంటే మీన రాశిలో ఉంటున్నారు. రాహు కేతువులు మూమెంట్ ఉంది. డిసెంబర్ 5th మనకి ఏంటంటే రాహు ఏమో మకరానికి వెళ్తున్నారు, కేతు ఏమో మనకి కర్కాటకానికి వెళ్తున్నారు అనమాట. మనకి తెలుసు రాహు కేతువులు మన రిట్రోగ్రేషన్ మోషన్ ఉంటుంది కనుక వెనక్కి వెళ్తూ ఉంటారు. జూపిటర్ ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ గ్రహం, బెనిఫిక్ గ్రహం. అండ్ ఆల్సో ఏంటంటే పరిపూర్ణంగా బ్లెస్సింగ్ ఇచ్చేది దేంటో దేంటో అటు ధనకారకుడు, అటు ఏమో ఆయువు కూడా మనం కొంచెం చూస్తూ ఉంటాం. అండ్ ఆల్సో ఫ్యామిలీకి మనం చూస్తూ ఉంటాం. ఎక్కడున్న ఎక్స్పాన్షన్, విజ్డమ్, నాలెడ్జ్ వీటన్నిటికీ మనం జూపిటర్ చెప్తూ ఉంటాము. మనకి ఇయర్ ఎండ్ అంటే 2025 ఇయర్ ఎండ్లో జూపిటర్ ఏంటంటే మనకి మిథునానికి వెళ్ళారనమాట. ఆయన రిట్రోగ్రేషన్ అయ్యారు. మనకి తర్వాత అక్టోబర్ 31కి మనకి సింహానికి వెళ్తున్నారు. మిగతా టైం అంతా అంటే మార్చ్ నుంచి మనకి అక్టోబర్ వరకు ఏంటంటే ఉచ్చ స్థితిలో ఉంటున్నారనమాట. సో ఇవి గ్రహస్థితులు. బట్ జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం ఎప్పటికైనా ఈ గ్రహస్థితిలో ఈ 4 గ్రహాలు కాకుండా మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుని మనం మాట్లాడడం అనేది ముఖ్యం అన్నమాట. చాలా మటుకు మనం మంత్లీ కూడా చేస్తున్నాము. అలాగే ఈ సంవత్సరంలో ఏంటంటే 4 ముఖ్యమైన ఎక్లిప్సెస్ వస్తున్నాయి. 2 ఏంటంటే సోలార్ ఎక్లిప్సెస్, రెండేమో లూనార్ ఎక్లిప్సెస్ వస్తున్నాయి. ఫిబ్రవరి 17th ఉంది, మళ్ళీ మార్చ్లో ఉంది, మళ్ళీ ఏంటంటే మనకి ఆగస్ట్లో 2 ఉన్నాయి. అటు సోలార్ ఎక్లిప్స్ ఉంది, అటు లూనార్ ఎక్లిప్స్ కూడా ఉంది. అలాగే ఈ ఉగాది కూడా మనం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాం, ఉగాది చెప్పుకుంటాం. మార్చ్ 19th 20th వస్తుంది. పరభవ నామ సంవత్సరం వస్తుంది అనమాట. అంటే 40th సంవత్సరం. ఎవ్రీ 60 yearsకి నేమ్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇది మనం చూసాము అంటే కొన్ని రాసుల వారికి చాలా చాలా బాగుంది. జనరల్ గా చూసామంటే కూడాను మనం ఎప్పటికైనా పాజిటివ్ మాట్లాడుతున్నాం కనుక ఏదైనా సరే మిశ్రమ ఫలితాలని చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అండ్ ఆల్సో మనం చూసామంటే ఈ సంవత్సరం కూడా ఖర్చులు అనేవి చాలా ఎక్కువ అవుతాయి. అండ్ ఆల్సో అన్ని వస్తువులు ఖరీదవుతాయి. కొన్ని అంటే కంట్రీస్కి మనకి ఏంటంటే అంత సన్నిహితంగా ఉండవన్నమాట. దెబ్బలాట వచ్చేవి, అలాగే వార్ వచ్చే సూచనలు కూడా మనకి కనిపిస్తున్నాయి. అండ్ ఆల్సో మనం చూసాము అంటే అందరు మనుషులు కూడాను, అంటే అందరూ ఇప్పుడు పనిచేసే వాళ్ళందరూ, అండ్ ఆల్సో ఇప్పుడు ఫార్మింగ్ కమ్యూనిటీ అనుకుందాం, ఏదైనా చేసేవాళ్ళు అంటే మనం చేసే పనిలోనే కొంతవరకు అభివృద్ధి ఉంటుంది, కానీ సాటిస్ఫాక్షన్ అనేది అంత ఉండదని చెప్పాలన్నమాట. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఏల్నాట్స్ అనే ప్రభావం అనేది కూడా మనకి 3 రాసుల వారికి చాలా ఎక్కువ ఉంది. అంటే ఏంటి, మనకి కుంభానికి, అలాగే ఏంటంటే మీనానికి, అలాగే ఏంటంటే మేషానికి ఉందన్నమాట. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మన మంత్లీ ప్రెడిక్షన్స్ ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కొన్ని రాశుల వారికి చాలా చాలా బాగుంటుంది. మేషరాశి వారికి ఈ సంవత్సరం అంత మిశ్రమ ఫలితాలే మనం చెప్పుకోవాలి. చాలా బాగుండే రాశులు అని చెప్తే మనకి వృశ్చిక రాశి ఒకటి, అలాగే మనం చూసాము అంటే మనకి వృషభ రాశి ఒకటి, ఇంకోటి మిథున రాశి మనం ఎక్కువ చెప్పుకోవాలి. అలాగే ఏంటంటే మకర రాశి కొంతవరకు. అంటే మనకి 12 మంత్స్కి మనం చెప్పుకుంటున్నాం కదా. సో ఒక్కొక్క మంత్ ఎత్తు తగ్గులు అనేది కామన్. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే కొంతమందికి ఏంటంటే మనం చెప్పేది యోగాలు అనేది చెప్పుకోవచ్చు అనమాట. కానీ ఈ సంవత్సరంలో సపోజ్ మార్చ్ నుంచి మనకి అక్టోబర్లో పుట్టిన వాళ్ళందరికీ జూపిటర్ ఎగ్జాల్టేషన్ పొజిషన్లో ఉంటారు. సో తప్పక వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే నాలెడ్జ్ గెయినింగ్ ఒక మనం చూసుకోవచ్చు. అంటే ఏంటంటే వాళ్ళకి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది, అలాగే నేర్చుకోవడం అంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది అనమాట. సో జనరల్గా మనం మాట్లాడుకుంటున్నాము. సో ఏ రాశుల వారికి ఎట్లా ఉందో మనం ఇప్పుడు చూద్దాం. వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే వీళ్ళు అదృష్టవంతులు. నేను కూడా ముందు కూడా చెప్పాను ఈ రాశి వాళ్ళకి బాగుంటుందని. తప్పక ఈ రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది. ఎందుకంటే జూపిటర్ ఏంటంటే మిథున రాశిలో అలాగే కర్కాటకానికి తిరుగుతూ ఉన్నారనమాట, ముందుకి వెనక్కి వెళ్తున్నారు. అక్టోబర్ 31 కానీ ఆయన ఏంటంటే నాలుగో ఇంటికి అంటే సింహానికి వెళ్ళట్లేదు. సో తప్పక వీళ్ళకి కంఫర్ట్ లెవెల్ అనేది పెరుగుతుంది. వీళ్ళు చేసే పనిలో అభివృద్ధి అనేది చాలా ఉంటుందన్నమాట ఈ సంవత్సరంలో. అండ్ ఆల్సో ఏంటంటే కొన్ని మైనస్ పాయింట్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. కంటిన్యూస్ గా బాగుంటుందని నేనేం చెప్పట్లే, కానీ కెరియర్ పాత్ చాలా బాగుంటుంది. వాళ్ళు చేసే పనిలో కూడా చాలా మంచి పేరు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. అలాగే ఇంక్రిమెంట్, అలాగే ప్రమోషన్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. నువ్వు అడిగిన ప్రశ్న ఏంటంటే మ్యారిటల్ లైఫ్. మ్యారిటల్ లైఫ్ కూడా కుటుంబ పరిస్థితి ఎప్పుడు బాగుంటుంది? ఎందుకు ఫైనాన్సెస్ నేను ఎత్తుకున్నాను అంటే ఫైనాన్షియల్ సిచ్యువేషన్ బాగుంటే కుటుంబ పరిస్థితి కూడా తప్పక బాగుంటుంది. అండ్ కుటుంబ పరిస్థితి బాగుంటుందంటే వాళ్ళు ఇప్పుడు ట్రావెల్ చేయడం కానీ, లేకపోతే వాళ్ళ హ్యాపీనెస్ కోసం వేరే చోటుకి వెళ్ళడం కానీ ఇవన్నీ జరిగే ఛాన్సెస్ మనకి ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అండ్ ఆల్సో పిల్లల విషయానికి వస్తే కూడా పిల్లలు కూడా కొంతవరకు సన్నిహితంగా ఉండడం, చెప్పిన మాట వినడం అనేది మనకి కనిపిస్తోంది. కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరూ తప్పక జూలై, ఆగస్ట్ లేకపోతే ఫిబ్రవరి నుంచి చూసుకోవడం అనేది మంచిది. తప్పక మంచి సంబంధాలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
ఇప్పుడు ఈ వృషభ రాశిలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఇంటర్నేషనల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక ఇంటర్నేషనల్ స్టూడెంట్స్కి ఈ సంవత్సరం especially towards end of this year మనకి నవంబర్ డిసెంబర్లో మనం చూసాము అంటే బాగుంటుంది చాలా. ఎందుకంటే మనకి రాహు కూడా మూవ్ అవుతారనమాట. సో తప్పక దూరదేశంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే దూరదేశం వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి కానీ, అలాగే వాళ్ళకి ఈ సబ్జెక్ట్ కావాలి, ఈ యూనివర్సిటీ కావాలి అనుకున్న స్టూడెంట్స్ కానీ తప్పక వాళ్ళేంటి సక్సెస్ సాధిస్తారు. ఈ సంవత్సరం అంతా 12 నెలలు నేను చెప్పట్లేదు, ఈ సంవత్సరంలో తప్పక వృషభ రాశి వాళ్ళు ఏదనుకుంటే అది సాధించే ఒక సంవత్సరం కింద మనం తీసుకోవచ్చు.
ఇప్పుడు ఈ వృషభ రాశిలో ఉన్న ఫార్మర్స్ కి కానీ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లో ఉండే వాళ్ళకి కానీ ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి.
తప్పక ఫార్మర్స్‌కి చాలా బాగుంటుంది అనే చెప్పాలి. ఎస్పెషల్లీ వృషభ రాశిలో ఉన్న వాళ్ళకి. ఎందుకంటే జూపిటర్ నేను ఇందాక నుంచి చెప్తున్నాను కదా, 11th lord సెకండ్లో పడ్డారు. సో డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఉత్తి ఫార్మింగ్ అనే కాదు, ఏదైనా ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ, లేకపోతే ఒక ప్రోడక్ట్ చేసేవాళ్ళు అంటే ఫుడ్ రంగంలో ఉన్న వాళ్ళు తప్పక చాలా బాగుంటుంది. ఇదేంటంటే ఫుడ్ రంగం అంటే ఏంటంటే ఉత్తి ఫార్మింగ్ ఒకటే కాదు, దాని ఎండ్ ప్రోడక్ట్ ఇస్తారు. ఇప్పుడు మెయిజ్ కానీ, లేకపోతే మిల్లెట్స్ కానీ, ఇలాంటి ప్రోడక్ట్స్ ఇచ్చేవాళ్ళు కానీ, లేకపోతే కొత్త ఇన్వెన్షన్స్ ఫుడ్లో చేసే వాళ్ళకి కానీ, ఫుడ్ టెక్నాలజీ కానీ, ఇవన్నీ పెరగడానికి ఛాన్స్ ఉందన్నమాట. సో ఫార్మింగ్ కమ్యూనిటీ అనేది గ్రో అవ్వడం కానీ, ఆర్గానిక్ ఫార్మింగ్ కానీ, లేకపోతే ఏంటంటే మనకి మన శరీరానికి తగిన ఆహారం తీసుకోవడానికి ఉత్పత్తి చేసేవాళ్ళు తప్పక మంచి ఆహారం ఉత్పత్తి చేసే వాళ్ళందరికీ చాలా బాగుంటుందనే చెప్పాలన్నమాట. పొలిటీషియన్స్కి అంటే గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి అని తీసుకుందాం. ఎస్పెషల్లీ పొలిటికల్ పార్టీస్ ఎవరైతే ఇప్పుడు అధికారంలో ఉన్నారో తప్పక అభివృద్ధి చెందుతారు, ముందుకెళ్లే సూచనలు మనకు కనిపిస్తున్నాయి. వీళ్ళకి బెస్ట్ మంత్స్ అంటే జూన్, జూలై, ఆగస్ట్ చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే towards end of this month October నెల కూడా చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళకి, గవర్నమెంట్లో పని చేయాలి అనుకున్న వాళ్ళకందరికీ బాగుంటుంది. అండ్ ఆల్సో పోలీస్ డిపార్ట్మెంట్ మనం చెప్పుకోవాలి అంటే ఏంటంటే సంరక్షణ చేసే వాళ్ళందరికీ చాలా బాగుంటుందని చెప్పాలన్నమాట. అభివృద్ధి చెందే ఒక మంత్స్ కింద నేను ఇందాక మంత్స్ చెప్పాను, అభివృద్ధి చెందే ఒక సంవత్సరం కింద మనం తీసుకోవచ్చు. జనరల్ గా కూడా మనం చూసాము అంటే మనకి వృషభ రాశి వాళ్ళకి బాగుంది, సక్సెస్ఫుల్ ఇయర్ కింద మనం తీసుకోవాలన్నమాట. అలాగే పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు లక్ష్మీ గణపతి పూజలు చేయడం కానీ, లక్ష్మీదేవిని నిత్యం కలవడం కానీ చాలా మంచిది. అట్లీస్ట్ ఏం లేదు అష్టోత్తరం చేయండి, చాలా చాలా మంచిది. అండ్ జనరల్ గా కూడా లక్ష్మి ఎవరికి వద్దంటారు, ఎవరికి చేయదు, తప్పక కావాలి కనుక ఇవన్నీ చేసుకుంటూ ఉంటే ఇంకా మంచిది. అలాగే శక్తి పూజలు చేయడం ఎక్స్ట్రీమ్లీ ఇంపార్టెంట్. మనం ఎలాగో ఏంటంటే నెల ఫలితాలు కూడా చెప్పుకుంటున్నాం, అప్పుడు చెప్పే రెమెడియల్ మెషర్స్ డిఫరెంట్ గా ఉంటాయి. నేను జనరల్ గా శక్తి పూజలు అని చెప్తున్నాను. తప్పక ఇది చేయండి, కంటిన్యూస్ గా నిత్యం చేయండి, చాలా మంచిది. అలాగే శక్తి పూజలు కానీ, లేకపోతే జపాలు కానీ, లేకపోతే గోవు పూజలు కానీ చేయడం అనేది చాలా మంచిది. ఇప్పుడు మనం మాట్లాడుకుంది జనరల్ గా మాట్లాడుకున్నాము. ఎందుకంటే ఈ 4 ప్లానెట్స్ అంటే మేజర్ ప్లానెట్స్ గురించి మాట్లాడి దాన్ని బట్టి మనం పరిహారాలు కూడా ఇచ్చాము. అండ్ ఆల్సో ఏంటంటే మనం రాశి ఫలితాలు కూడా మాట్లాడుకున్నాం అన్నమాట. ఇదంతా జనరలే, అంటే ఏంటంటే రాశి వారిగానే మనం మాట్లాడుకుంటూ వస్తున్నాము. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉంటుంది. అంటే వ్యక్తిగత జాతకం చూసినప్పుడు ఇప్పుడు గోచారం ఏం జరుగుతోంది, ప్లస్ ఇప్పుడు ఏంటి టైం జరుగుతోంది వాళ్ళకి అని చూసినప్పుడే మనకి ఒక ఏంటంటే సూచన ఇవ్వడం కానీ సొల్యూషన్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేంటంటే పరిహారం రూపంలో మనకి పూజ కానీ, జపం కానీ, లేకపోతే ఒక జాతిరత్నం కానీ, if it is warranted అంటే ఏంటి జాతక రీత్యా ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఎప్పటికైనా సరే ఆ కన్సల్టేషన్ తీసుకున్నప్పుడు మనం ఇచ్చిన పరిహారాలు చేస్తే తప్పక ఏంటంటే పైకి వెళ్ళే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అంటే పైకి వెళ్ళడం ఏంటి, మనకి లైఫ్లో ఏం సాధించాలో అది సాధించడం అనేది జరుగుతుందన్నమాట. ఆ దిశగా నడవడం కానీ, ఏదైనా ఇబ్బందులు వచ్చినప్పుడు, ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అంటే అపాయింట్మెంట్ తీసుకుని అంటే పరిహారాలు చేసుకోవడం, లేకపోతే జాతకం చూసుకుని పరిహారాలు చేసుకోవడం అనేది ఎప్పటికైనా మంచిదే కదా. సో తప్పక అపాయింట్మెంట్ తీసుకుని జాతకం పరిశీలించుకున్న తర్వాత ఎగ్జాక్ట్ సొల్యూషన్ ఇస్తాం కనుక తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్ కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు దొరుకుతుంది, ఎలా అపాయింట్మెంట్ ఇస్తాము అంటే ఆన్లైన్ కూడా చేస్తాము, ఆఫ్లైన్ కూడా చేస్తాము. సో ఎలా చేయాలి అనేది చెప్పడం జరుగుతుంది అనమాట.